ఒక విషయం నేను అడగదలుచుకున్నా రసమయి బాలకిషన్ గారిని. అసలు మీరు 2 సార్లు ఒక ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి కనీస అవగాహన లేకుండా మాట్లాడడం నిజంగా విడ్డూరంగా ఉంది. ఇందిరమ్మ ఇళ్లలో అర్హులకు మాత్రమే ఇచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని 1, 2, 3, 4 ఫేజ్ల ద్వారా వడపోత జరగడం జరిగింది. అయితే ఈరోజు మానకొండూరు నియోజకవర్గంలో మొదటి దశలో తొలి విడతగా ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం మానకొండూరు నియోజకవర్గంలో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత మొదటి విడతలో దాదాపు 3500కు పైగా తొలి దశలో ఇల్లు కేటాయించడం జరిగింది. ఇంకా రాబో రోజుల్లో రెండవ దశలో, మూడవ దశల్లో ఇంకా కూడా ఇల్లులు రాబోతున్నాయి. ఆ విషయాన్ని కొద్ది రోజుల క్రితమే దానికి సంబంధించిన శాఖ మంత్రి వర్యులు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. బెజ్జంకి మండలం బేగంపేట గ్రామంలో నీ కరుడు కట్టిన టీఆర్ఎస్ వాళ్ళకి సంబంధే 2 ఇల్లులు వచ్చినాయి ఒక కార్యకర్తకు సంబంధించి. అదేవిధంగా మీ టీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు నిరుపేదలు అయినా కూడా వారికి కూడా ఇల్లులు వచ్చినాయి. మరి ఇదే బేగంపేట గ్రామం తీసుకుందాం, ఇదే బెజ్జంకి మండలంలో కల్లపల్లి గ్రామం కూడా తీసుకుందాం. కల్లపల్లి గ్రామంలో మీరు ఎన్ని ఇల్లులు కట్టారు 10 సంవత్సరాల నుండి? మీరు వేసిన శిలాఫలకం అంచనా వ్యయం 0. బేగంపేట గ్రామంలో 2018లో మీరు ఇందిరమ్మ ఇంట్లోకి శంకుస్థాపన చేసారు. మరి ఇల్లులు కట్టారా? కట్టలే. నేను ఒకటి సూటిగా చెప్పదలుచుకున్నా, ముఖ్యంగా బేగంపేట గ్రామ ప్రజలకు మరి 10 సంవత్సరాలు ఉన్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఎంతమంది నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి? మరి ప్రభుత్వం ఏర్పడి, ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 18 నెలల లోపే 25, దాదాపు 25గా మనం ఇల్లులు ఇచ్చుకున్నాం. రాబో రోజుల్లో రెండవ దశలో, మూడవ దశల్లో ఇంకా ఇల్లులు ఇస్తాం. మరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ రోజు ఇన్ని మాట్లాడుతున్నారు కదా రసమయి బాలకిషన్ గారు, మరి ఈ 10 ఏళ్లలో మీరు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టించారు? దాదాపు నియోజకవర్గంలో ఉన్న సగానికి పైగా గ్రామాలలో 10 ఏళ్లలో మీరు ఒక్క ఇంటి కూడా ముగ్గు వేయలేదు. ఒక్క ఇందిరమ్మ ఇల్లులు వర్సెస్ మీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన 2 BHK houses పైన ఆ దమ్ముందా? బెజ్జంకి మండలంలో ముఖ్యంగా దళిత బంధు పథకంలో స్వయాన నీ ప్రజాప్రతినిధుల పిల్లలకు మీరు దళిత బంధు ఇప్పించుకున్న ఘనత మీది కాదా? మీ చుట్టూ తిరిగే మీ యువజన సంఘంలో తిరిగే వాళ్ళకి మీరు దళిత బంధు ఇప్పించుకున్న మాట నిజం కాదా? ఊర్లో ఒకరికి దళిత బంధు ఇప్పించుకున్న విషయం నిజం కాదా? తీయమంటారా ఇవన్నీ లెక్కలు? మీరు చేసిన అరాచకాలు మొత్తం బయట పెట్టమంటారా? ఒక్కటి గుర్తు పెట్టుకో, కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది పేదలకి, అర్హులకి, లబ్ధిదారులకి. అది కాంగ్రెస్ పార్టీయా, బీజేపీయా, బీఆర్ఎస్ మేము చూడట్లేదు. అర్హులైన వాళ్ళందరికీ ఇస్తున్నాం. ఎస్, గుర్తుపెట్టుకోండి, ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రజల్లో గందరగోళం సృష్టించాలనుకుంటున్న మీ అందరికీ రాబో రోజుల్లో మా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మీకు తగిన బుద్ధి చెప్తాడు. మేము లబ్ధిదారులకు కూడా చెప్పదలుచుకుంది ఒకటే, కేవలం 18 నెలల్లో మొదటి దశలో మాత్రమే దాదాపు ప్రతి గ్రామానికి 25 నుంచి జనాభా ప్రతిపాదికన మనము ప్రొసీడింగ్స్ ఇచ్చుకోవడం జరిగింది ఇందిరమ్మ ఇండ్లకి. రాబో రోజుల్లో రెండో విడత, మూడో విడత, నాలుగో విడత ఉంటుంది. కొంతమంది అర్హులు ఉన్నారు, వారికి రేషన్ కార్డులు ఇయ్యని పాపం కూడా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. కొత్త రేషన్ కార్డులు వచ్చిన ప్రతి ఒక్కరు అర్హులు అవుతారు. వాళ్ళందరికీ రాబో రోజుల్లో విడతల వారీగా ఈ ప్రజా ప్రభుత్వం ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది, రాజీవ్ యువ వికాసం ఇస్తుంది. ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో ఉండండి. కేవలం 9 రోజులలోనే 9,000 కోట్ల రైతు భరోసా నిధులు రిలీజ్ చేసి రైతుల ముఖాల్లో ఆనందం చూసిన ఇది ప్రజా ప్రభుత్వము. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 100 రోజులు, 150 రోజులు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఇంత ఆర్థిక పరిస్థితి, ఈ దగుల్బాజీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ 10 ఏళ్లలో చేసిన ఈ ఆర్థిక విధ్వంసం వల్ల ఆర్థికంగా చితికినా కూడా మన ప్రజా ప్రభుత్వం కేవలం 8 నుంచి 9 రోజుల లోపే దాదాపు 9,000 కోట్ల నిధులు మనం కేటాయించుకోవడం జరిగింది. ఇంకా రాబో రోజుల్లో ఎన్నో పథకాలు రాబోతున్నాయి, అర్హులైన వాళ్ళందరికీ జరుగుతాయి. దయచేసి మీరు సంయమనం పాటించండి. ఈ దయ్యాలను, రాక్షసులను, ఈ కామును భూతాలు, ఈ పిశాచుల మాటలు వినకండి. వీళ్ళ మాట విన్నారా మళ్ళా మీకు దొరల పాలన వస్తుంది, గడీల పాలన వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. నేను మిమ్మల్ని మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ డాక్టర్ పోతిరెడ్డి రాజశేఖర్ రెడ్డి.